అందరికీ నమస్కారం. నా పేరు ప్రణవ్. I hope మీరందరూ చాలా బాగున్నారు అని. ఈరోజు నేను అసలు బాధలో ఉన్న ఫైవ్ స్టేజెస్ ఏంటి అనేది నేను సైన్స్ అండ్ స్పిరిచువాలిటీ ద్వారా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వెరీ ఫస్ట్ స్టేజ్ వచ్చేసి డినయల్. మనకి ఏదన్నా సడన్గా ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఆ ఇన్సిడెంట్ని నమ్మడానికి మనకు కొంచెం టైం పడుతుంది. ఒక రకమైన షాక్ ఎక్స్పీరియన్స్ చేస్తాం. అసలు ఇది నిజమా, ఇది అయ్యిందా అన్న ఫీలింగ్ వస్తుంది అనమాట. సో దీన్నే మనం డినయల్ అంటాం. అండ్ ఈ స్టేజ్ చాలా ఇంపార్టెంట్. ఇది వీక్నెస్ కాదు, ఇది మనల్ని ఆ సడన్ షాక్ నుంచి ప్రొటెక్ట్ చేయడానికి. సైన్స్లో దీన్ని కోపింగ్ మెకానిజం అంటారు. మన బ్రెయిన్లో అమిగ్డెలా అని ఆల్మండ్ సైజ్ అంత ఉంటుంది. అది ఫియర్ అండ్ డేంజర్ని ప్రాసెస్ చేస్తుంది అనమాట. సో మన లైఫ్లో ఏదన్నా ఎక్స్ట్రీమ్ ఇన్సిడెంట్ జరిగినప్పుడు it fires intensely. And prefrontal cortex అని చెప్పి ఒక ప్లేస్ ఉంటుంది మన బ్రెయిన్లో. అక్కడ అన్ని reasoning and decision making process జరుగుతుంటాయి. సో ఇట్లా మన లైఫ్లో ఏదైనా షాకింగ్ ఇన్సిడెంట్ అయినప్పుడు ఆ ప్రీఫ్రంటల్ కార్టెక్స్కి ఇన్ఫర్మేషన్ ఓవర్లోడ్ అయినట్టు అనిపిస్తుంది. ఎట్లయితే మన సిస్టంలో ఫైల్స్ నిండిపోతే క్రాష్ అవుతుందో, అట్లా మన బ్రెయిన్లో కూడా ఇన్ఫర్మేషన్ ఓవర్లోడ్ అయినప్పుడు అది పనిచేయడం ఆగిపోద్ది అనమాట. అందుకే బ్రెయిన్ నుండి ఆగు, let give me some time, let me process అని చెప్పి మనకు ఒక షాక్ స్టేజ్లోకి తీసుకెళ్తుంది. మన క్లోజ్ పీపుల్ వాళ్ళ బాడీ వదిలి వెళ్ళినప్పుడు we do experience this. We can't believe the news. మనకి న్యూస్ తెలియగానే hey I don't think that's true అని చెప్పి మనం అనుకుంటాం. అట్లనే మనకి ఏదైనా బ్రేకప్ అయినప్పుడు కానీ we still keep waiting for the text or message from that person. And also ఏదైనా అబ్యూస్ కానీ ఎక్స్ప్లాయిటేషన్కి కానీ గురైనప్పుడు అసలు మనకు అది జరిగింది అని చెప్పి కూడా బ్రెయిన్ రిజిస్టర్ చేసుకోలేదు. ఎందుకంటే బ్రెయిన్కి అసలు అర్థం కాదు అసలు ఏమవుతుందని చెప్పేసి. సింపుల్గా చెప్పాలంటే మన బ్రెయిన్ జరిగిన ఇన్సిడెంట్ని రిజిస్టర్ చేసుకొని అసలు దాన్ని ప్రాసెస్ చేసుకోవడానికి కూడా రెడీ అయ్యే ముందు మనల్ని ఆ డినయల్ స్టేజ్లో పెడుతుంది అనమాట. ఇదంతా నిజం కాదు అన్నట్టు. సెకండ్ స్టేజ్ వచ్చేసి యాంగర్. అబ్జర్వేషన్ రా, ఒక్కసారి ఇన్ఫర్మేషన్ ప్రాసెస్ చేయడం స్టార్ట్ చేసినాక ఎక్స్ట్రీమ్ కోపం వస్తుంది మనకి. యాక్చువల్గా చెప్పాలంటే ఆ టైంలో anger is totally okay, it's very natural. Anger కూడా ఒక ఎనర్జీ మాత్రమే. అండ్ సడన్గా మన రియాలిటీ మారిపోయింది. సో ఆ రియాలిటీని ప్రాసెస్ చేసుకోవడానికి that's useful. And anger వచ్చేసి ఒక డిఫెన్స్ మెకానిజం లాగా కూడా మనకైన సాడ్నెస్ని ప్రాసెస్ చేయడం స్టార్ట్ చేయడానికి. It shows how much we cared for that person, how much we love that person అని చెప్పి ఆ ఇంటెన్సిటీని మనకి మనకి అది చూపిస్తుంది యాంగర్. అండ్ చాలామంది they judge themself కోపం వచ్చినప్పుడు. And I would say it's totally okay because anger is just an energy and it needs an expression. సైన్స్లో చెప్పాలంటే యాంగర్ స్టేట్లా బాడీ మనల్ని ఫైట్ మోడ్లోకి తోస్తుంది అనమాట.
మన బాడీలో కిడ్నీస్ మీద అడ్రినల్ గ్లాండ్స్ అని చెప్పి ఉంటాయి. అవి వచ్చేసి అడ్రినలిన్ అండ్ కార్టిసాల్ అనే హార్మోన్స్ని ప్రొడ్యూస్ చేస్తాయి అన్నమాట. అడ్రినలిన్ వచ్చేసి దాని ఫంక్షన్ ఏంటంటే ఎక్స్ట్రీమ్ సిచ్యుయేషన్స్లో మన హార్ట్ రేట్స్ని పెంచి ఒక టెన్షన్ని క్రియేట్ చేస్తుంది, మన బాడీని ఫైట్కి ప్రిపేర్ చేస్తున్నట్టు. అట్లనే కార్టిసాల్ వచ్చేసి స్ట్రెస్ అండ్ సర్వైవల్ హార్మోన్ అనమాట. ఇట్లాంటి సిచ్యుయేషన్స్లో అది మన బాడీని హై అలర్ట్లో ఉంచడానికి ఈ రెండు హార్మోన్ కెమికల్స్ వచ్చి మన బాడీలో they just flood through whole nervous system. అందుకే మనకు కోపం వచ్చినప్పుడు ఫుల్ అగ్రెసివ్ ఫీల్ అవుతాం మనం. ఎందుకంటే మనం జస్ట్ మన మైండ్లో యాంగ్రీ లేం, మన హోల్ బాడీ సిస్టంలో ఈ హార్మోన్ కెమికల్స్ అనేవి ఫ్లో అవుతూ మనల్ని ఒక ఫైట్ మోడ్లో పెట్టినాయి కాబట్టి. సేమ్ స్పిరిచువల్ యాంగిల్లో చూస్తే యాంగర్ వచ్చేసి శక్తి ఇన్ ఇట్స్ రా ఫామ్. శక్తి అంటే మళ్ళీ మన ఎనర్జీ. కాకపోతే ఈ ఎనర్జీకి ఒక డైరెక్షన్ లేదు. జస్ట్ లైక్ భగీరథుని స్టోరీలో ఉంటుంది కదా, గంగ ఫస్ట్ టైం భూమి మీదకి వచ్చినప్పుడు ఇట్లా ఒక వరదలాగా మొత్తం పారిపోయి వచ్చినట్టు, సేమ్ అట్లనే మనకి కోపం వచ్చినప్పుడు మన బాడీలో సేమ్ అట్లనే శక్తి ఫ్లో అవుతూ ఉంటుంది. యాంగర్ తర్వాత నెక్స్ట్ వచ్చే స్టేజ్ బార్గెనింగ్. ఈ స్టేజ్లో మనం కొంచెం ప్రిపేర్ అవుతూ ఉంటాం అన్నమాట, జరిగిన దాన్ని ప్రాసెస్ చేసుకోబోతున్నాం అన్నట్టు. అండ్ ఈ స్టేజ్ మనకు చూపిస్తుంది అసలు like how much we wish for things to change or how much we think that things మన కంట్రోల్లో ఉండాలని చెప్పి మనం ఎంత లైక్ కోరుకుంటాం అనేది ఈ స్టేజ్ ఒక మిర్రర్ లాగా అనమాట మనకి. అది మన థాట్ ప్రాసెస్ని రిఫ్లెక్ట్ చేస్తుంది. అండ్ ఆల్సో ఈ స్టేజ్లో మనకు తెలియకుండానే మనం అసలు ఎక్కడ రాంగ్ పోయినాం అనేది కూడా తెలుసుకుంటాం ఈవెన్చువల్లీ. అండ్ చిన్నగా మన సోల్ మనకి hey it happen for a reason, ఏదైనా సరే జరగాల్సింది జరుగుతుంది అని చెప్పి మన బ్రెయిన్లో ఆ సిగ్నల్స్ మనకి ఆ ఇన్ఫర్మేషన్ సెండ్ చేస్తూ ఉంటుంది చిన్నగా. సైన్స్ ఏం చెప్తుందంటే ఈ స్టేజ్లో మన బ్రెయిన్ వచ్చేసి డోపమైన్ అనే ఫీల్ గుడ్ హార్మోన్ని రిలీజ్ చేస్తుంది. Every time when we play these if scenarios, అరే అట్లా జరుగుంటే బాగుండేది అన్నప్పుడు ఆ హార్మోన్ రిలీజ్ అవుతుంది అనమాట. రిలీజ్ అయ్యి కొంచెం మనకు బెటర్ అనిపిస్తుంది. సో that ఇందాకటి వరకు మనకి ఎక్స్ట్రీమ్ యాంగర్ ఇవన్నీ ఉండే, సో ఇక్కడ లైక్ కొంచెం ఆ ప్రాసెసింగ్ స్టార్ట్ చేయడానికి బ్రెయిన్ని మళ్ళీ నార్మల్ చేయాలిగా. సో అందుకు మనం ఆ సిచ్యువేషన్స్ అవి జరిగినవి ఆల్రెడీ అయిపోయింది, అయినా కూడా మనం ఆ డిఫరెంట్ సినారియోస్ ప్లే చేసుకొని మన బ్రెయిన్ని ప్రిపేర్ చేస్తూ ఉంటాం. ఎవరైనా వెళ్ళిపోయినప్పుడు మనం అబ్జర్వ్ చేస్తే ఈ ఈ థాట్ వస్తుంది మన బ్రెయిన్లో, అరే వాళ్ళని మనం కొంచెం తొందరగా హాస్పిటల్ తీసుకెళ్తే బాగుండేది, మేబీ ఆ టైంలో నేను వాళ్ళ పక్కన ఉంటే బాగుండేది, నేను ఏమైనా చేసేవాడినేమో అని చెప్పి. కాకపోతే లైక్ మనకు రియాలిటీ తెలుసు, జరిగేది జరుగుతుంది, మనం దాన్ని ఎంతైనా మార్చలేమని చెప్పి. అండ్ ఆ అట్లా మనం ఆలోచించడం వల్ల ఏమైంది, ఈ రియాలిటీ దగ్గరికి తీసుకెళ్తూ ఉంటుంది అనమాట ఈవెన్చువల్లీ మన బ్రెయిన్ మనల్ని. సో అందుకు ఈ స్టేజ్ అనేది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే మనం ఈవెన్చువల్లీ నిజాన్ని ప్రాసెస్ చేసుకోవడానికి మనం మనల్ని మనం ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాం. నెక్స్ట్ స్టేజ్ వచ్చేసి వెరీ ఇంపార్టెంట్, చాలా క్రూషియల్, అది వచ్చేసి డిప్రెషన్. చాలామంది డిప్రెషన్ అంటే ఏదో నెగటివ్ అనుకుంటారు. కాకపోతే ఆ డిప్రెషన్లో మనం ఎంటర్ అవుతేనే మన బాడీకి, మన బ్రెయిన్కి రియాలిటీ చెక్ అంటే ఏందో అర్థమవుతుంది. అండ్ ఈ స్టేజ్ అనేది never ever carry it by yourself, cause it's very important to share. ఎందుకంటే మనం మాట్లాడుతున్న కొద్దీ ఆ బాధ అనేది మనకు తెలియకుండానే హీల్ అవుతూ ఉంటుంది the more we share. So depression అనేది ఎప్పుడు పనిష్మెంట్ కాదు. మీరు ఒకవేళ మీకు అట్లా అనిపిస్తుంది అంటే you are preparing yourself to heal అని అర్థం. అండ్ సైన్స్ నుండి చూస్తే ఈ డిప్రెషన్ స్టేజ్లో మన బ్రెయిన్ వచ్చేసి సెరోటోనిన్ అండ్ డోపమైన్ హార్మోన్స్ని, దాని ప్రొడక్షన్ని తక్కువ చేస్తుంది అనమాట. సో that మన బాడీని ఒక రెస్ట్ మోడ్లోకి పంపి మన ఎనర్జీని కన్జర్వ్ చేయడానికి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనకి లైక్ దేని మీద ఇంట్రెస్ట్ ఉండదు, బెడ్ మించి దిగాలనిపించదు, అసలు ఏ పని చేయబుద్ధి కాదు. చాలామంది దీన్ని అరే నేను ఏం చేయలేకపోతున్నాను అనుకుంటారు, కానీ యాక్చువల్లీ ఇక్కడ బాడీ రెస్ట్ కావాలంటుంది, బ్రెయిన్ రెస్ట్ కావాలంటుంది. ఎందుకంటే మీకు అప్పటి వరకు మీ రియాలిటీ ఒకటి ఉంది, సడన్గా మీ రియాలిటీ మారిపోయింది. And it's a huge thing. ఇప్పుడు మనకి సడన్గా ఉండి కాలు ఇరిగితే ఎట్లయితే రెస్ట్ తీసుకుంటామో అట్లనే మీ బ్రెయిన్కి, మీ మైండ్కి ఇక్కడ దెబ్బ తగిలింది. అండ్ మైండ్కి దెబ్బ తగిలితే ఆటోమేటిక్గా బాడీకి దెబ్బ తగిలినట్టే. సో అది హీల్ అవ్వాలంటే టైం పడుతుంది. ఇప్పుడు ఫ్రాక్చర్ వెంటనే నెక్స్ట్ డే మారిపోదు కదా. సో అట్లనే బ్రెయిన్కి కూడా దెబ్బ తగిలింది, ఇక్కడ మీ హోల్ లైఫ్కి దెబ్బ తగిలింది. అండ్ అది ఆ దెబ్బ మానాలంటే టైం పడుతుంది. సో అందుకు ఈ రెస్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. మిమ్మల్ని మీరు తక్కువ చేసుకోకండి. ఒకవేళ మీకు అట్లా అనిపిస్తుందంటే టేక్ your time. మీరు ఆ టైం తీసుకుంటేనే మీరు హీల్ అవ్వగలుగుతారు. అండ్ నెక్స్ట్ స్టేజ్ వచ్చేసి యాక్సెప్టెన్స్. ఈ యాక్సెప్టెన్స్ వచ్చేసి ఇంకా ఫైనల్లీ మనం జరిగిన దాన్ని యాక్సెప్ట్ చేస్తాం. ఒక్కసారి యాక్సెప్ట్ చేసినాక ఆటోమేటిక్గా we start working on our self and then we heal our self. And ఇక్కడ సోల్కి ఫైనల్గా ఊపిరి పీల్చుకున్నట్టు అనిపిస్తుంది. అండ్ ఇక్కడ యాక్సెప్ట్ చేసినామంటే ఆ మెమరీని తీసేసినాం కాదు, ఆ మెమరీ ఉంటుంది మన బ్రెయిన్లో, అట్లనే మెమరీ ఎక్కడికి పోదు. ఎందుకంటే ఒక్కసారి మనకి ఏదైనా జరిగితే అది ఉంటుంది మన బ్రెయిన్లో, అది లైక్ మాయమైపోతుంది అనుకోవడం ఇంపాసిబుల్. యాక్సెప్ట్ చేయడం అంటే యా నాకు ఇది జరిగింది, మూవింగ్ ఆన్ కూడా కాదు, మూవింగ్ విత్ this memory అని చెప్పొచ్చు. ఆ మెమరీ ఉంది కానీ ఆ మెమరీ నన్ను ఏం ఎఫెక్ట్ చేయదు, cause I am stronger, I am greater than that memory అని చెప్పి మనం ముందుకెళ్ళడం. మనకి బాగా ఇష్టమైన వాళ్ళు వాళ్ళ శరీరం వదిలి వెళ్ళిపోయినప్పుడు మనం ఏం చేస్తాం, వాళ్ళ ఫోటోని మన వాల్పేపర్గా కానీ మన ఇంట్లో కానీ పెట్టుకొని రోజు వాళ్ళని చూస్తుంటాం, వాళ్ళని తలుచుకుంటాం. వాళ్ళు వాళ్ళ బాడీలో లేకున్నా వాళ్ళ ఎనర్జీ మనతో ఉంది అని చెప్పి మనం ఫీల్ అవుతూ ఉంటాం. And that's beautiful. అట్లనే ఒకళ్ళు బ్రేకప్ అయినప్పుడు What we start doing, we work on our self, మన సెల్ఫ్ వర్త్ రియలైజ్ అవుతాం and we keep going on. మనకి ఇంకా బెటర్ పర్సన్ వస్తారు లైఫ్లో. అండ్ then like మనం నేర్చుకున్నాం పాత రిలేషన్షిప్లో like where we went wrong and all, so that అది మనం రిపీట్ చేయకుండా ఉంటాం ఫ్యూచర్ రిలేషన్షిప్లో. చాలామంది ట్రోమా, అబ్యూస్కి గురవుతుంటారు and it's very common. Everyone, like నాకు తెలిసి ప్రతి ఒక్కరు in their life they will go through it. ఎందుకంటే లైక్ ఆ యూనివర్స్ క్రియేట్ చేయడమే ఆ సిచ్యువేషన్స్ అట్లా క్రియేట్ చేస్తారు మన లైఫ్లో. ఇవన్నీ మనం అనుకుంటాం మనకే జరిగింది అనుకుంటాం, ఎందుకంటే ఎవరెవరితో మాట్లాడరు కాబట్టి. కానీ యూనివర్సల్గా చూస్తే అందరి లైఫ్లో ఇట్లాంటి సిచ్యువేషన్స్ అవుతాయి, just people don't share. So ఇది మనం డైజెస్ట్ చేసుకున్నప్పుడు, ఇది మనం ప్రాసెస్ చేసుకున్నప్పుడు what people do, they start helping others. అరే నాకు ఇట్లా అయింది, ఇంకోళ్ళకి ఇట్లా జరగకూడదు అని చెప్పి అదొక పర్పస్గా పెట్టుకుంటారు. That's beautiful. That's how life evolve, we evolve. So grief వచ్చేసి అస్సలు వీక్నెస్ కాదు, it's the rawest form of all love అని అనుకోండి. మనకి బాధ వేసిందంటే, ఆ కోపం వచ్చిందంటే ఇవన్నీ raw forms of love. Love final product, వీటి నుంచే లవ్ పుడుతుంది. సో మీరు మీ లైఫ్లో ఏ స్టేజ్లో ఉన్నా నెవర్ ఎవర్ థింక్ that మీరు ఒక్కళ్ళే ఉన్నారని. అందరూ ప్రపంచంలో ప్రతి ఒక్క individual they go through it. వాళ్ళు ఏదో ఒక స్టేజ్లో ఉన్నారు. Everyone is living life, accepting life, and that's how we evolve as society, as humans. So we're never alone. ఇప్పటి వరకు I discuss these five stages. కానీ ఈ ఫైవ్ స్టేజెస్ ఎట్లా ప్రాసెస్ చేసుకోవాలి, how can we help our selves అనేది క్వశ్చన్ ఉండొచ్చు మీకు. సో నా నెక్స్ట్ వీడియోలో I will talk about how we process these five stages. ఎట్లా మనం ఈ స్టేజెస్లో ఉన్నప్పుడు what can we do to get better, to heal our self అనేది నేను డిస్కస్ చేస్తాను నా నెక్స్ట్ వీడియోలో. So stay with me until then. అందరూ హ్యాపీగా ఉండండి, నవ్వుకుంటుండండి, ఆనందంగా ఉండండి, హ్యాపీనెస్ని స్ప్రెడ్ చేస్తూ ఉండండి. నమస్కారం.